నా హస్బెండ్ అండ్ ఆ అమ్మాయి కాల్ రికార్డింగ్ వినిపించారు అత్తయ్య మామయ్య వాళ్ళు. అందులో నువ్వు నన్ను ఇలా యూజ్ చేసుకున్నావు, అలా యూజ్ చేసుకున్నావు, నువ్వు అలాంటి వాడివి అని ఆ అమ్మాయి మాట్లాడుతుంటే నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ వినడం నేను ఫస్ట్ టైం. అది విని మీ అబ్బాయి ఇలాంటి వాడని తెలిసి నాకు ఇచ్చి కట్టబెట్టారా, ఇంత తెలిసినా కూడా నేను మీ అబ్బాయితో అసలు ఉండలేను, నాకు ఇప్పటికిప్పుడే విడాకులు ఇచ్చేయండి, ఎందుకు ఆ అమ్మాయి జీవితంతో నా జీవితంతో ఆడుకుంటున్నారు, మీ అబ్బాయి అంటేనే అసహ్యం వచ్చేసింది, నాకు విడాకులు ఇచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమానండి అని అత్తయ్యని తిట్టి రూమ్ లోకి వెళ్ళి ఏడ్చేస్తున్నాను. కొంచెం సేపటికి రూమ్ లోకి మామయ్య వచ్చి, నువ్వు అనుకున్నట్లు ఆ అమ్మాయి ఏం మంచిది కాదమ్మా, తనే ఇంకా నా కొడుకుని మోసం చేసింది, కేవలం డబ్బు కోసమే ఇదంతా చేస్తుంది, నిజాయితీగా ప్రేమించుంటే మీ పెళ్లికి రిసెప్షన్ కి వచ్చిన పిల్ల పెళ్లిని ఆపేది కదా అని చెప్పేసరికి నేను షాక్ అయిపోయా. ఏంటి మా పెళ్లికి కూడా వచ్చిందా ఆ అమ్మాయి అని. పెళ్లికి వచ్చిన అమ్మాయి అప్పుడే చెప్పేస్తుంటే ఆ అమ్మాయి మోసపోయేది కాదు, నా జీవితం కూడా రిస్క్ లో పడేది కాదు కదా అనుకుంటూ నిజంగా మోసపోయిన వాళ్ళు ఇలా ఉండరు కదా అని నేను కన్ఫ్యూజన్ లో పడిపోయాను. అప్పుడు అర్థమైంది నాకు ఈ అమ్మాయి సైడ్ నుంచి కూడా రాంగ్ ఉంది, కేవలం నా హస్బెండ్ సైడే కాదు అని.